అస్సలాము అలైకుం, welcome to my recipe 78. ఇవాళ మనకి బ్రేక్ఫాస్ట్లోకి సింపుల్ మెథడ్లో టమాటా సేమియా చేసుకోబోతున్నాం. రండి ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇలాగ సేమియా అయితే ఇది రోస్టెడ్ సేమియా. ఇది వచ్చి మనమైతే ఒక కప్పు తీసుకోవాలి. స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్, కొద్దిగా నెయ్యి ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం పోపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, ఆవాలు, జీలకర్ర ఇలా మూడు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా చిటపట్లాడాక పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఒక 4 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఒక పెద్ద సైజు సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ కూడా వేసుకోవాలి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత మనము కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత ఒక్క 2 నిమిషాలు బాగా వేపుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత ఒక 4 టమాటాలు అయితే బాగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, అది కూడా దీంతో పాటు వేసుకోవాలి. ఇలా వేసుకొని కొద్దిగా అయితే ఉప్పు వేసుకోవాలి. అప్పుడే మనకి తొందరగా టమాటా అయితే మగ్గుతుంది. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత మనమైతే ఒక 2 నిమిషాలు అయితే మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇలాగ మగ్గేంత వరకు మూత పెట్టేద్దాం ఒక 2 నిమిషాలు. ఇప్పుడైతే చూద్దాము. ఇప్పుడైతే మనకి టమాటా అయితే కొద్దిగా బాగా మగ్గిపోయాయి. చూసారా, ఇలా బాగా మగ్గింది కదా. ఇప్పుడు మనమైతే ఏ కప్పుతో అయితే సేమియా తీసుకుంటామో అదే కప్పుతోటి అయితే ఒక 2 కప్పులు వాటర్ వేసుకోవాలి. ఈ కప్పుతో తీసుకుంటున్నాను, ఇదే కప్పుతో 2 కప్పులు అయితే వాటర్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మనమైతే కొద్దిగా ఉప్పు వేసుకొని మనము మరిగేంత వరకు కొద్దిగా మూత పెట్టేసుకుందాము. ఒక్క నిమిషం పెట్టేసుకుంటే చాలు, మరిగిపోద్ది. ఇప్పుడైతే మరిగిపోయింది చూసారా. ఇప్పుడు మనం సేమియా, రోస్టెడ్ సేమియా అనమాట ఇది. మనం ఫ్రై చేసుకుని కూడా అవసరం లేదు. ఇప్పుడు ఈ సేమియాని వేసుకుంటున్నాము. ఇలా వేసుకొని ఇలా కలుపుకొని ఒక్క నిమిషం అయితే మూత పెట్టేసుకుందాం. సింపుల్ మెథడ్లో తొందరగా అయిపోద్ది అనుకోండి బ్రేక్ఫాస్ట్. ఇలా పెట్టేసుకుందాం. ఇప్పుడైతే సేమియాని చూద్దాము. ఓకే, మన సేమియా అయితే రెడీ అయిపోయింది. అలాగే ఇప్పుడైతే మనం సర్వ్ చేసుకుందాము. మన టమాటా సేమియా ఉప్మా అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసే వాళ్ళైతే ఒక లైక్ అయితే కొట్టేయండి. బాయ్ ఫ్రెండ్స్, రేపు మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.